A to Z YouTube మిత్రులకు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. ఇలాంటి ఏమైనా సెకండ్ హ్యాండ్ వాహనాలను, యంత్ర పరికరాలను మేము ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను ఎలాంటి యంత్ర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఫ్రెండ్స్, కింద మన యొక్క ఛానల్ వాట్సాప్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ లింక్ యూజ్ చేసి జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం Eicher 480 ట్రాక్టర్ అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే 2021 ఎండింగ్కి చెందింది. ట్రాక్టర్ మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ లేవు. పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్లో ఉన్నాయి. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే 50% టైర్ లైఫ్ కలిగి ఉంది. బండి మాత్రం మంచి షోరూమ్ కండిషన్లోనే ఉంది. బండి యొక్క రీడింగ్ చూసుకున్నట్టయితే మనకు 3320 గంటలు మాత్రమే నడిచింది. ఎక్కువేం నడవలేదు బండి కూడా. బండి ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని అనంతపూర్ డిస్టిక్ గుంతకల్లులో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే 4,50,000 అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఎవరన్నా వెళ్ళి తీసుకుంటే. ఫ్రెండ్స్, వెహికల్ అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్ నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరణ సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. Thank you for watching.